గత 77 సంవత్సరాలుగా ఎంతవరకు ప్రోగ్రెస్లోకి వెళ్ళాము అనే దానికి ఎక్కడ ఒక ప్రోగ్రెస్ కార్డు లేదు. అది ఏ ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చినా కూడా రాజ్యాంగాన్ని ఎంతవరకు మనం ముందుకు తీసుకువెళ్ళాం, రాజ్యాంగంలో ఏదైతే ప్రస్ఫుటంగా వ్రాయబడిందో ప్రజల యొక్క సామాజిక, ఆర్థిక, విద్యాపరమైనటువంటి అభివృద్ధిని ఏ రకంగా తీసుకువెళ్ళాలనేది రాజ్యాంగంలో స్పష్టంగా చెప్పబడింది. కానీ ఎక్కడైనా ఏ రోజైనా ఇంతవరకు అటువంటి ప్రోగ్రెస్ కార్డు ఎక్కడైనా ఉన్నదా? ఇందాక జాలావతి మేడం మాట్లాడారు, శ్రీనివాస్ మేడం మాట్లాడారు, తిరుమల గారు మాట్లాడారు, మనం అందరం మాట్లాడుకున్న దాంట్లో ఈ విషయాలన్నీ కూడా ఉన్నాయి. కానీ ఎవరైతే ఈ బాధ్యతల్ని నిర్వహించాలో ఆ బాధ్యతలు నిర్వహించే వాళ్ళు ఏ రకమైనటువంటి రిజల్ట్ తీసుకొచ్చారని మనం గమనిస్తే, ఇవాళ మనం అడ్వకేట్స్గా ఉన్నాం. చాలా మంది చాలా గర్వంగా మాట్లాడుకుంటాం అడ్వకేట్స్, మనం చాలా అభ్యుదయకర భావాలు కలవాళ్ళం, లేకపోతే ఒక సమాజంలో సోషల్ ఇంజనీర్స్గా భావిస్తున్నట్టుగా మనం భావిస్తాం. కానీ మనందరం ఒక మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళం. మన మనస్తత్వం కూడా మధ్యతరగతి మనస్తత్వమే. చాలా వరకు అడ్వకేట్స్ కూడా 90% మనస్తత్వాలు మధ్యతరగతి. మనందరం ఏమనుకుంటున్నామంటే మనకు ఒక స్కూటర్ ఉంది, ఒక కారు ఉంది, ఒక ఇల్లు ఉంది, ప్రాక్టీస్లో నెలకు వచ్చేసరికి 50,000, లక్షలు, 2 లక్షలు సంపాదిస్తుంటే ఇదే మనం కంఫర్ట్ని దేశంలో ఉన్నట్టు ప్రతి వ్యక్తికి ఈ కంఫర్ట్ ఉంది, లేకపోతే ఇదే కంఫర్టబుల్ లైఫ్లో ఉన్నారు అని చెప్పేసి ఒక ఇల్యూజన్లో మనం బ్రతుకుతాం అనేది నేను భావిస్తున్నాను. ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గురించి మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే మనం సమాజంలో ఒక భాగమైనప్పుడు. నీ ఆఫీసు పరిమితమై, నీ కోర్టుకు పరిమితమై, నీకు వచ్చేటువంటి క్లయింట్స్ పరిమితమైతే ఈ సమాజాన్ని మనం గమనించడం అనేది చూడాలి. ఇందాక ఒక మిత్రుడు మాట్లాడాడు, కార్పొరేట్ స్కూల్స్ లో విద్యార్థుల పరిస్థితి ఎలా ఉందో న్యాయవాదుల పరిస్థితి కూడా అలాగే ఉందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నన్ను అన్యదా భావించవద్దు, మనం అంతకు మించి దాటి బయటకు వెళ్ళలేదు. ఉపన్యాసాలకి ఆ సందర్భాలు వచ్చినప్పుడు మాట్లాడుకోవటం తప్ప ఎక్కడ కార్యక్రమాలు తీసుకునే పరిస్థితులు లేదు. ఇంకొకటి గమనించాలి, 1860లో రాసినటువంటి ఇండియన్ పీనల్ కోడ్ ఏదైతే ఉన్నదో, అదేవిధంగా మన భారత రాజ్యాంగం ఏదైతే రచించబడిందో ఇప్పటికి కూడా అదే స్టాండర్డ్స్లో ముందుకు వెళుతోంది. ఎందుకని మనందరం చెప్తుంటాం ఇంగ్లీష్ అనేది మన భాష కాదు, అదో పరాయి భాష, దాంట్లో ఎవరు స్పెషలిస్ట్ కాదు అని. కానీ ఐపీసీలో రాసినటువంటిది కానివ్వండి, కొద్ది అమెండ్మెంట్స్తో సిఆర్పిసిలో రాసినటువంటి కానివ్వండి, ఇవాటి వరకు కూడా 75 సంవత్సరాల తర్వాత కూడా అవన్నీ కూడా చాలా విజ్ఞతతోనూ అదేవిధంగా రివ్యూస్తోనూ సుప్రీంకోర్టు వరకు వాటిలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా పర్ఫెక్ట్ అయ్యాయి. కానీ ఇవాళ కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ కానివ్వండి, బిఎన్ఎస్ఎస్ కానివ్వండి, బిఎస్ఏ కానివ్వండి, ఇవి కనుక మనం చూస్తే దాంట్లో ఉన్నటువంటి భాషా పరిజ్ఞానం కానివ్వండి, దాంట్లో పెట్టినటువంటి ప్రావిజన్స్లో ఉన్నటువంటి ఇష్యూస్ కానివ్వండి, మనం గమనిస్తే ఎంత డిస్పారిటీ ఉన్నది, ఎంత ఒక రకంగా చెప్పాలంటే ఆ రచించిన వాళ్ళకు కూడా దాంట్లో అర్థం అవుతుందని నాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళ భాష వాళ్ళకైనా అర్థం అవుతుందో నాకైతే తెలియదు. మీరు గమనిస్తే దగ్గర దగ్గర 87 సెక్షన్స్ బిఎన్ఎస్ఎస్లో కానివ్వండి, బిఎన్ఎస్లో కానివ్వండి, 87 సెక్షన్స్లో ప్రతి దగ్గర కాంట్రడిక్టరీ వర్షన్స్ ఉన్నాయి. అది పనిష్మెంట్ పార్ట్ కానివ్వండి, డిస్క్రిప్షన్ పార్ట్ కానివ్వండి, జ్యూరిస్డిక్షన్ పార్ట్ కానివ్వండి, ఇవన్నీ కనుక మనం చూస్తే కొత్తగా వచ్చినటువంటి ఈ మూడు చట్టాల్లో ఎంతో డిస్క్రిపెన్సీస్ కనిపిస్తుంటాయి. అంటే 77 సంవత్సరాల తర్వాత కూడా ఇంగ్లీష్లో చాలా పరిణతి పొందినటువంటి భారతదేశంలో ఆ ఇంగ్లీష్ భాషని ఉపయోగపెట్టడంలో కానివ్వండి, ప్రావిజన్స్ని రాయటంలో కానివ్వండి, ఎంత ఫెయిల్ అవుతున్నాం అనేది మనం గమనించాలి. 1860లో రాసినటువంటి ఐపీసీలోనే ఇవాళ దగ్గర దగ్గర 200 సంవత్సరాలు సుమారుగా దాటిన తర్వాత కూడా ఇప్పుడు వచ్చినటువంటి కంప్యూటర్ సిస్టమ్స్ లేకపోతే ఇంటర్నెట్ ఫెసిలిటీస్లో ఉన్నటువంటి లొసుగులు ఎలా ఉంటాయి, వీటిని ఎట్లా మిస్యూజ్ చేస్తారు అనేది 1860లోనే రాసినటువంటి సందర్భాలు ఉన్నాయి. వాటిని ఆధారం చేసుకుని మొన్నటి వరకు మనం ఐటీకి సంబంధించిన కేసులు, ఇంటర్నెట్కి సంబంధించిన కేసులన్నింటినీ కూడా ఐపీసీ కిందే మనం పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. కానీ ఇవాళ కొత్తగా వచ్చిన చట్టాలు కనుక మనం చదివితే ఎంత లొసుగులతో ఉన్నదో మనం గమనించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే రేపు రాబోయే రోజుల్లో అడ్వకేట్స్ అమెండ్మెంట్ యాక్ట్ బిల్ కూడా మన ముందుకు వస్తుంది. 1961 అడ్వకేట్స్ అమెండ్మెంట్ కూడా ముందుకు వస్తుంది. దాంట్లో అత్యంత దారుణమైనటువంటి సందర్భాలు మనకి ఎదురు కాబోతున్నాయి. అడ్వకేట్స్ వృత్తి కూడా ప్రశ్నార్థకంగా మారేదానికి అవకాశం వస్తుంది. సంబంధించినటువంటి పీజీ కోర్సులు పెడుతున్నారు అంటే మనం ఎక్కడికి తీసుకెళ్తున్నారు? సమాజాన్ని శాస్త్రీయ దృక్పథంతో తీసుకెళ్తున్నారా, లేకపోతే గత రాజుల్లో ఉన్నటువంటి మనుస్మృతిలోకి తీసుకెళ్తున్నారా? ఇది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, మేధావులుగా అనుకుంటున్నటువంటి మనం కూడా భవిష్యత్తులో ఈ రాజ్యాంగాన్ని రక్షించడం కోసం మన బాధ్యత మనం నిర్వహించాలని, శాస్త్రోక్తంగా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి, శాస్త్రీయంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మనకు సంబంధించినటువంటి కాలేజీల్లో కానివ్వండి, స్కూల్స్లో కానివ్వండి, ఎక్కడైనా సరే ఇవాటి వరకు మీరు గమనిస్తే ఏ పుస్తకంలో కూడా, ఇంకా అదృష్టం ఏంటంటే వనజీవి రామయ్య గారి గురించి 2 తరగతుల్లో సంబంధించినటువంటి పుస్తకాల్లో వనజీవి రామయ్య గారి గురించి రాశారు, చాలా సంతోషం. కానీ రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఎక్కడా ఒక సబ్జెక్టు భారతదేశంలో నేనైతే ఇంతవరకు ఏ క్లాస్లోనూ చూడలేదు. అది రైట్ ఫ్రమ్ ప్రైమరీ స్కూల్ కానివ్వండి, పీజీ కోర్సులో కానివ్వండి, ఒక మనం లా కాలేజీలో మాత్రం అదొక సబ్జెక్ట్ కింద ఉంటుంది తప్ప ప్రతి విద్యార్థికి, భారతదేశంలో చదువుకున్న ప్రతి విద్యార్థికి కాన్స్టిట్యూషన్ ఎలా ఉంటుంది, భారతదేశం ఏ రకమైనటువంటి కాన్స్టిట్యూషన్ ప్రకారం ముందుకు వెళ్తోంది అనేటువంటి నాలెడ్జ్ ఇంతవరకు ప్రభుత్వాలు కల్పించడం లేదు. కాబట్టి అది కూడా ఉద్దేశపూర్వకంగా జరుగుతోందని భావిస్తూ భవిష్యత్తులో మనకు సంబంధించిన పొలిటికల్ పార్టీస్లో కూడా ఈ రకమైనటువంటి ప్రతిపాదనలు మనం ముందుకు తీసుకురావాలని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.